Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 18వ భాగాన్ని వినేద్దాం. కృష్ణగారి మేనత్త మంజుల వచ్చి తన భర్త స్నేహితులు మోసం చేయడం వల్ల జైల్లో ఉన్నాడని, ఎలాగైనా తనని కాపాడమని బాధపడింది. కృష్ణగారు కమిషనర్కి ఫోన్ చేసి శ్రీనివాస్ గారు తన మామయ్యని అసలు విషయం ఏంటి అని అడిగారు. మీ మామయ్య చిట్ ఫండ్ కంపెనీ నడిపి అందరి డబ్బు తన జల్సాలకు వాడుకున్నాడు. ఇప్పుడు డబ్బు కట్టిన వాళ్ళంతా ఆయన మీద కేసు వేశారు అన్నాడు కమిషనర్. ఆ డబ్బంతా నేనే కడతాను. వాళ్ళందరితో నాకు ఒక మీటింగ్ అరేంజ్ చేయగలరా? ఈలోపు మా లాయర్ వస్తాడు బెయిల్ పేపర్స్తో అన్నాడు కృష్ణ. అలాగే 2 డేస్లో అరేంజ్ చేస్తాను అన్నాడు కమిషనర్. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి శ్రీనివాస్ గారిని ఇంటికి తీసుకుని వచ్చాడు కృష్ణ. నాకు తెలుసు కృష్ణ, నువ్వు మా కోసం ఏదైనా చేస్తావని. మీ మామయ్య మీద అన్యాయంగా నిందలు వేశారు. నిజాయితీగా ఉండే వాళ్ళకి భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు అన్నది మంజుల. సంపాదించడం చేతకాని వాడికి ఖర్చు పెట్టే అర్హత లేదు. అత్త జీవితం ఎలాంటిది అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాడికి ఆప్షన్ ఉండదు, ఆప్షన్ ఉండడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అది కాదురా కృష్ణ, మీ మామయ్య ఒట్టి అమాయకుడు, ఎవరు ఏది చెబితే అది నమ్మేస్తాడు అన్నది మంజుల. ఏం జరిగిందో తెలుసుకోకుండానే మామని బయటికి తీసుకొచ్చానా అత్త? నిజం చెప్పకపోవడం అబద్ధం, అబద్ధాన్ని నిజం చేయాలనుకోవడం మోసం అత్త అన్నాడు కృష్ణ. సరేరా, నేను చెప్పింది అబద్ధమే కావచ్చు, కానీ మేము కష్టాల్లో ఉంటే కాపాడాల్సిన బాధ్యత లేదా నీకు? నేను నీకు మేనత్తనిరా అన్నది మంజుల. నువ్వు నా మేనత్తవి కాబట్టి ఈరోజు నా ఇంట్లో ఉన్నావు. నేను నీ ఇంటికి వచ్చిన రోజు ఏం మాట్లాడావో గుర్తులేదా? నువ్వు మర్చిపోయావేమో కానీ నేను మర్చిపోలేదు అన్నాడు కృష్ణ. మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి కష్టాల్లో ఉన్నప్పుడు విలువలు మాట్లాడకూడదత్త. ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు ముందు మనం పాటించాలి. ఏవండి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. పిన్ని బాబాయికి మనం కాకపోతే ఇంకెవరున్నారు చెప్పండి అన్నది రాధ. నీకు తెలియదు రాధా, ఏ ఎండకి ఆ గొడుగు పట్టాలన్నట్లు అవసరమైతే ఎలాగైనా మాట్లాడతారు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం అన్నాడు కృష్ణ. అభిమానం సంపాదించడానికి ఆస్తులు, అంతస్తులు, హోదాలు అక్కర్లేదని తెలుసుకున్నాను కృష్ణ. ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకోరా, నన్ను క్షమించు అన్నది మంజుల. అయ్యో పిన్నిగారు, మీరు పెద్దవారు, మీరు అలా మాట్లాడకూడదు. కృష్ణని ఉద్దేశించి, ఏంటండి మీరేనా ఇలా మాట్లాడేది? మన వాళ్ళని అర్థం చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారు చెప్పండి అన్నది రాధ. సర్లే సర్లే అత్త, మామని లోపలికి తీసుకెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. రాధా, కాఫీ తీసుకురా అన్నాడు కృష్ణ. ఏంటండి మీరు పెద్దవాళ్ళతో అలా మాట్లాడుతున్నారు? గోర్లు పెరిగినప్పుడు గోర్లు కత్తిరిస్తాం కానీ వేలు కాదు కదా. అలాగే మనస్పర్ధలు వచ్చినప్పుడు కోపతాపాలని కత్తిరించాలి కానీ బంధాన్ని కాదండి. రాధా, ఒకటి చెబుతా గుర్తుపెట్టుకో, కాలం కంటే వేగంగా మారే మనుషుల మధ్య బ్రతుకుతున్నాం మనం, కాబట్టి ఎవరిని అతిగా నమ్మకు అన్నాడు కృష్ణ. ఈరోజు మీరు సహాయం చేసే స్థానంలో ఉన్నారని ఎదుటి వారిలో తప్పులు వెతకడమే పనిగా పెట్టుకుంటే బంధువులు, స్నేహితులు ఎవరూ మిగలరు కృష్ణ అన్నది రాధ. దుష్టుల ఆప్యాయత పగ కన్నా ప్రమాదం. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోరాదా, ఈ లోకం ఎప్పుడైనా మంచివాడిని మంచివాడు అని అన్నదా చెప్పు. మంచివాడిగా నటించేవాడిని మాత్రమే వాడు అలా చాలా మంచివాడు అని అంటుంది.
అంటాడు కృష్ణ. సర్లేండి, అయ్యిందేదో అయిపోయింది. మన వాళ్ళని మనం క్షమించి అక్కున చేర్చుకోకపోతే ఎలా అండి అన్నది రాధ. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకు దారితీస్తుంది. అయినా నా మాట ఎప్పుడు విన్నారు గనక దేవి గారు అని దగ్గరికి వస్తుంటాడు కృష్ణ. రాధ నవ్వుతూ, ఏంటి అబ్బాయి గారికి వేషాలు ఎక్కువ అవుతున్నాయి, రోజు రోజుకి మరీ చిన్నపిల్లాడైపోతున్నారే, మరి అమ్మాయి గారిని చూస్తే మనసు ఆగనంటుంది అన్నాడు కృష్ణ. చాలేండి, సిగ్గు లేకపోతే సరే, ఇంత వయసు వచ్చినా. నీ మీద నా ప్రేమ అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉంటుంది రాధ. ఈ రాధ లేనిదే కృష్ణ లేడు. నువ్వు పక్కన ఉంటే ఎన్ని వేల అడుగులైనా నీతో పాటే వేస్తా. అదే నువ్వు లేకుంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను. కలలో కూడా నేను భరించలేను. నువ్వు లేవనే మాట, నీతోనే నా బతుకు, నా చావు అని రాధని గట్టిగా హగ్ చేసుకున్నాడు. రాధ కూడా కృష్ణని హగ్ చేసుకుంది. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. ఇంతలో డాడీ డాడీ, అమ్మా అమ్మా ఎక్కడున్నారు అంటున్న అనన్య పిలుపుతో ఈ లోకంలోకి వచ్చారు. చిన్ను ఫ్రెష్ అయ్యిరా, పాలు తాగుదు అన్నది రాధ. సరే అమ్మా అని డాడీ అని కృష్ణని హగ్ చేసుకుంది అనన్య. అనన్య ముద్దు పెట్టుకుని వెళ్ళు చిన్ను, ఫ్రెష్ అయ్యి రారా అంటాడు. ఓకే డాడీ అని అనన్య ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అనన్య ఫ్రెష్ అయి కృష్ణ గారితో కిందికి వచ్చింది. హాల్లో ఉన్న మంజుల శ్రీనివాస్ గారిని సుజాతని చూసి ఎవరు డాడీ అని అడిగింది. ఇటు రారా బంగారం, నేను నీకు అమ్మమ్మని అవుతాను. శ్రీనివాస్ గారిని చూపించి నీకు తాతయ్య అవుతారు. సుజాత వైపు చూపించి నీకు పిన్నవుతుంది అన్నది మంజుల. చిన్ను అమ్మమ్మ పిలిస్తే వెళ్ళవేంటి, వెళ్ళు అన్నది రాధ. అనన్య కృష్ణ గారి వైపు చూసింది. కృష్ణగారు వెళ్ళమని కళ్ళతోనే సైగ చేశాడు. అనన్య మంజుల దగ్గరికి వెళ్ళింది. ఎంత ముద్దుగా ఉందో బంగారం. కృష్ణ, చిన్ను అంతా అమ్మలాగే ఉందిరా, ఆ కళ్ళు ఆ ముక్కు అచ్చు అమ్మకున్నట్టే ఉన్నాయి అంటూ అనన్యని ముద్దు చేసింది మంజుల. కృష్ణ నవ్వి ఊరుకున్నారు. అలా డేస్ పాస్ అవుతున్నాయి. కృష్ణ గారు శ్రీనివాస్ గారు ఎవరెవరికి డబ్బు ఇవ్వాలో అందరితో మాట్లాడి సెటిల్ చేశారు. రాధ మంజుల వాళ్ళని మాతో పాటే ఉండండి, మాకు ఇంకెవరున్నారని బ్రతిమలాడింది. కృష్ణ గారికి ఇష్టం లేకపోయినా రాధ కోసం వాళ్ళు అక్కడే ఉండడానికి ఒప్పుకున్నాడు. ఒకరోజు కృష్ణ, మీ మామయ్య కూడా మీ కంపెనీలో ఏదైనా పని ఉంటే చూడరా, ఇంట్లో ఉంటే పిచ్చి పట్టినట్టు ఉంటుందని ఆయనకి నీ దగ్గరే బుద్ధిగా పడుంటాడు అన్నది మంజుల. అవునండి, పిన్ని గారు చెప్పింది కరెక్ట్, బాబాయ్ గారు అక్కడ ఇక్కడ పనిచేసే కంటే మన దగ్గర ఉండడమే బెటర్ అన్నది రాధ. సరే అని కృష్ణగారు తనతో పాటే శ్రీనివాస్ గారిని ఆఫీస్కి తీసుకుని వెళ్తున్నాడు. కానీ క్యాష్ మాత్రం శ్రీనివాస్ గారి బుద్ధి తెలిసి అతనికి అప్పచెప్పలేదు. శ్రీనివాస్ గారికి క్యాష్ దొరకక అల్లాడుతున్నాడు. ఏం చేయాలని ప్లాన్స్ వేస్తున్నాడు. ఇక్కడ ఇంట్లో రాధ అడ్డు తొలగించుకుని సుజాతకి కృష్ణకి ఎలా ముడిపెట్టాలని మంజుల ప్లాన్స్ మీద ప్లాన్స్ వేస్తుంది. రాధతో మంచిగానే ఉంటూ తను చేయాల్సింది చేసేసింది. దానితో రాధ ఆరోగ్యం దెబ్బతిన్నది.
రాధ తన ఆరోగ్యం సరిగ్గా పట్టించుకోక కృష్ణగారికి చెప్పకుండా దాచిపెట్టింది. ఆఖరికి సీరియస్ అయి ఒకరోజు ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కృష్ణగారికి ఫోన్ చేసి చెప్పింది మంజుల. రాధని హాస్పిటల్కి తీసుకెళ్లారు. రాధని చెక్ చేసి కృష్ణగారిని తన క్యాబిన్కి రమ్మన్నారు డాక్టర్. It's too late అండి, ఆవిడ బాడీ అంతా పాయిజన్ అయ్యింది. ఇక మీరు ఆవిడ మీద ఆశలు వదులుకోవాల్సిందే. అదేంటి డాక్టర్, పాయిజన్ అంటున్నారేంటి? ఆవిడికి ఎవరో స్లో పాయిజన్ ఇచ్చారు, దానివల్లే ఈరోజు ఆవిడ పరిస్థితి ఇలా ఉంది. ఇక కొన్ని గంటలు మాత్రమే, ఏదైనా మాట్లాడాలి అంటే వెళ్ళి మాట్లాడండి అన్నాడు డాక్టర్. కృష్ణగారు ఒక్కసారిగా తన నుండి ఏదో ముఖ్యమైన శరీర భాగం తీసేస్తున్నట్టుగా అయిపోయాడు. కృష్ణగారు, what happen? అయ్యో పల్స్ రేట్ తగ్గింది అని తన క్యాబిన్లోనే పడుకోబెట్టాడు. కొద్దిసేపటికి కృష్ణగారు లేచి thank you doctor అని బయటికి వచ్చాడు. కృష్ణ, డాక్టర్ ఏం చెప్పారు అన్నది మంజుల. కృష్ణగారు సీరియస్గా చూసి రాధ దగ్గరికి వెళ్ళాడు. రాధ చేయి పట్టుకుని, ఎందుకు రాధా ఇలా చేస్తావు? నువ్వు లేకుంటే నేనేమి కావాలి? మన చిన్ను ఏం కావాలి? నువ్వు ఇక దూరం అవుతున్నావని తెలిసి నా మనసు మూగబోయింది. ఎదనిండా ఎగిసిపడే నీ జ్ఞాపకాలను ఆపలేకపోతుంది. రాధ చిన్నగా కళ్ళు తెరిచి, కృష్ణ బాధపడుతున్నావా? నేను నిన్ను ఒంటరిగా వదిలి వెళుతున్నానని బాధపడకు. నేను నీ తోడు ఉన్నప్పుడు నీపై చూపించిన ప్రేమ, నీ కోసం చెప్పిన ప్రతి మాటను జ్ఞాపకంగా ఇచ్చి వెళుతున్నాను. నన్ను ఒంటరి వాడిని చేసి వెళుతున్నావా అన్నాడు. రాధ, మన ప్రేమకు గుర్తైన చిన్నుని నీ దగ్గరే వదిలి వెళ్తున్నాగా, ఇక నువ్వు ఒంటరి వాడివి ఎలా అవుతావు? ప్రతి అమ్మాయికి చదువుకున్న భర్త రావటం సహజం, కానీ తన మనసు చదివిన భర్త రావటం ఆ అమ్మాయి అదృష్టం. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. నీ ఈ పరిస్థితికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే వదిలిపెట్టను అన్నాడు కృష్ణ. నాకు ఒక మాట ఇస్తారా అన్నది రాధ. ఏంటి అని అడిగాడు. ముందు మీరు చెప్పండి, ఇది నా చివరి కోరిక కూడా. అలాగే కానీ తీరుస్తాను. ఎవరైనా మోసం చేస్తే పగ తీర్చుకునే ఉత్తమ మార్గం ఏంటో తెలుసా? వారిని క్షమించి వదిలిపెట్టడమే. కాబట్టి వారిని క్షమించి వదిలేయండి అన్నది రాధ. ఎలా అడగగలుగుతున్నావు రాధా? ఇంత జరిగాక కూడా వారిని వదిలేయమని చెబుతున్నావు. చూడు కృష్ణ, అది వాళ్ళ తప్పు కాదు, అది మన తప్పు. వాళ్ళని అంతగా అభిమానించటం మనం చేసిన తప్పుకి మీకు శిక్ష పడుతుంది. అది ప్రేమ అయినా స్నేహమైనా మరి ఏ బంధమైనా. మీరు నాకు ఇంకో మాట ఇవ్వాలి. మళ్ళీ ఏంటి రాధా, నాకు ముందరి కాళ్ళ బంధం వేస్తున్నావా? సుజిత చాలా అమాయకురాలండి, తనకే ఏ పాపం తెలీదు. తనని పెళ్లి చేసుకోండి, మీరు ఇలా ఒంటరిగా మిగిలిపోవద్దు. మీరు నాకు మాట ఇస్తున్నారని చేయి చాచింది. రాధ చేతిలో చెయ్యి వేయగానే రాధ ఊపిరి ఆగిపోయింది. 6 మంత్స్ తర్వాత రాధ అడిగినట్టే వాళ్ళని వదిలేశాడు. సుజాతని సింపుల్గా గుడిలో పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళని నమ్మలేక అనన్యని దూరంగా హాస్టల్లో పెట్టి చదివిస్తున్నాడు. ప్రజెంట్ అనన్య చెప్పింది విని మూర్తిగారు సుధా చాలా బాధపడ్డారు. బాధపడకు బంగారం, నీకు ఎప్పుడు అమ్మ గుర్తొచ్చినా నా దగ్గరికి వచ్చేయ్ అన్నది సుధా. అవునమ్మా, మాకు ఇంకో అమ్మాయి ఉందని అనుకుంటాం, నువ్వు ఎప్పుడు అలా ఫీల్ కావద్దు, మళ్ళీ నీ హెల్త్ పాడు చేసుకోవద్దు అన్నాడు మూర్తి.
అలాగే అంకుల్ అన్నది అనన్య. గీత తార కాలేజీకి వెళ్ళగానే వంశీ కిరణ్ ఎదురొచ్చారు. హాయ్ తార, హాయ్ గీత అన్నారు ఇద్దరు. హాయ్ అన్నారు. అనన్యకి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు వంశీ. పర్లేదు వంశీ, కానీ మేము వచ్చేటప్పుడు తను పడుకుని ఉంది. తనని డిస్టర్బ్ చేయడం ఎందుకని మేము వచ్చేసాం అన్నది తార. ఏమైనా చెప్పిందా అన్నాడు కిరణ్. లేదురా, మేము కూడా ఎక్కువగా కంపెల్ చేయలేదు తనని. నిజమే, మనం తనని ఫోర్స్ చేయకూడదు. హాయ్ తారా, హాయ్ ఎవ్రీవన్ అన్నాడు హర్ష. హాయ్ హర్ష, ఏంటి ఇలా వచ్చావు? మీ బ్యాచ్ అంతా అక్కడ ఉంటే అన్నాడు వంశీ. హా, అటే వెళ్తున్నాను రా, మధ్యలో మీరు కనిపించారు, పలకరిద్దామని ఆగాను. ఏంటి తారా, పలకరిస్తే కూడా పలకడం లేదే అన్నాడు హర్ష. అబ్బా నస క్యాండిడేట్ అని మనసులో అనుకుని, అదేం లేదు హర్ష, మీరు మాట్లాడుతుంటే వింటున్నాం. మీ ఇంకో ఫ్రెండ్ ఏది అన్నాడు హర్ష. తనకు హెల్త్ బాగోలేదు అందుకే రాలేదు అన్నది తార. అయ్యో ఏమైంది? ఏమీ లేదురా, సరిగా తినక కాస్త బీపీ డౌన్ అయింది, ఇప్పుడు పర్లేదులే అన్నాడు వంశీ. ఏంటి తారా, ఏంటి సంగతి అన్నది గీత. ఏంటే నీ గోల అన్నది తార. అవునులే, మాది గోలగానే ఉంటుంది, ఆ హర్షాది మాత్రం వినసొంపుగా ఉంటుంది అన్నది గీత. నువ్వు నోరు మూస్తావా లేదా అన్నది తార. మా నోరు ఏం మూయిస్తావు కానీ ముందు హర్ష బాధ ఏంటో చూడు అన్నది గీత. తార, ఎల్లుండి నా బర్త్డే, నువ్వు తప్పకుండా రావాలి. గీత, నువ్వు అనన్య కూడా రండి అన్నాడు హర్ష. నాకు కొంచెం వర్క్ ఉంది ఆ రోజు, వీలైతే తప్పకుండా వస్తాను అన్నది తార. అలా అంటే ఎలా, నేను అరేంజ్ చేసింది నీకోసమే అయితే అని వినిపించి వినిపించినట్టుగా చిన్నగా అన్నాడు హర్ష. ఏంటి అన్నది తార. అదే మన ఫ్రెండ్స్ అందరి కోసం చేశాను, మీరు రాకపోతే ఎలా? మనం ఇక్కడ ఉన్నన్ని రోజులు అందరం ఫ్రెండ్లీగా ఉండాలి కదా. కోర్సు కంప్లీట్ అయ్యాక ఎవరు ఎక్కడ ఉంటామో తెలీదు. నేను మీ అందరికి ఇచ్చే లాస్ట్ ట్రీట్ కదా ఇది. అంటే నేను ఫైనల్ ఇయర్ కదా, మీరు ఇంకా 2 ఇయర్స్ ఉంటారు ఇక్కడే, అందుకే కాస్త గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని అన్నాడు. వంశీ వాళ్ళ దగ్గరికి వచ్చి, వంశీ నువ్వు కిరణ్ కూడా తప్పకుండా రావాలి, సో మీరందరూ తప్పక రావాలి అన్నాడు. తార, గురుడు నీకు పడిపోయినట్టున్నాడే, మాట్లాడుతున్నంతసేపు నీ వైపు కన్నార్పకుండా చూస్తున్నాడు చూడు అన్నది గీత. వాడి ముఖం ఏదో సీనియర్ అని రెస్పెక్ట్ ఇస్తున్నా, లేకపోతేనా ఎప్పుడు చూడు తోకలా వస్తాడు, ఏదో ఒకటి చెప్పి విసిగిస్తాడు అన్నది తార. టిఫిన్ తిన్నావా, లంచ్ చేసావా, ఏం తిన్నావు, మరి నాకేది, నీకొక్కదానికేనా, నాకు పెట్టేది లేదా అని తెగ విసిగించేస్తాడు ఏదో ఒక టైంలో వచ్చి. అతన్ని చూస్తేనే చిరాకు నాకు అన్నది తార. ప్రపోజ్ చేస్తాడేమోని వాడి బర్త్డే రోజు అన్నది గీత. అదే భయంగా ఉంది, వాడి నుండి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తున్నా. సర్లే 2 డేస్ టైం ఉందిగా, ఆ లోపల ఏదో ఒకటి ఆలోచిద్దాంలే పద, క్లాస్కి టైం అవుతుంది. వంశీ క్లాస్కి రారా మీరు, మేము వెళ్తున్నాం అన్నది గీత. మీరు పదండి, 5 మినిట్స్లో వస్తాం అన్నాడు వంశీ. తారా గీత క్లాస్కి వెళ్ళారు. 10 మినిట్స్కి వంశీ కిరణ్ శ్రీ వాళ్ళతో కలిసి వచ్చారు. అలా అలా బర్త్డే రోజు రానే వచ్చింది. రోజులాగే మెడిటేషన్ చేసి ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తోంది ఈవినింగ్ వెళ్లకుండా ఎలా తప్పించుకోవాలని.
ఇదేంటి ఇంకా కిందికి రాలేదు, ఈ పాటికి వచ్చేస్తుంది కదా అని తార రూమ్కి వెళ్ళింది. అక్కడ తార సుధా వచ్చింది కూడా పట్టించుకోకుండా ఉండేసరికి ఇదేంటి ఎంత పరిధ్యానంగా ఉంది అని అనుకుంటూ తారా తారా అని పిలిచింది సుధా. మేడం గారు చాలా డీప్ థింక్లో ఉన్నారే, సుధా పిలిచినా కూడా పలకలేదు. దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యేసి, తారా ఏంటే ఈ పరధ్యానం, పిలుస్తున్నా పలకవేమి అన్నాడు సుధా. అమ్మా నువ్వెప్పుడొచ్చావు? మహారాణి గారు రాజ్యపాలన గురించి దేశ ప్రజల గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో ఉండి నేను వచ్చింది కూడా గమనించలేదు కదా, అప్పుడొచ్చాను అని వెటకారంగా అంది సుధా. అమ్మా అని గారాలు పోయింది తార. లేకపోతే ఏంటి, కాలేజీకి టైం అవుతుంటే కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, కష్టాలన్నీ ఒక్కసారి వచ్చినట్టు. లేచి స్నానం చేసిరా అన్నది సుధా. బాత్ చేయడానికి వెళ్ళింది తార. సుధా కిందికి వెళ్ళిపోయింది. తార రెడీ అయ్యి బ్యాగ్ తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. నాన్న ఏంటి ఇంకా రాలేదు అన్నది తార. తారకి టిఫిన్ పెడుతూ వాకింగ్ తర్వాత ఎవరో ఫ్రెండ్ని కలిసి వస్తానని అన్నారని సుధా అన్నది. చెప్పడం మర్చాను, కాలేజ్ నుండి మధ్యాహ్నం వచ్చి గీత అనన్యని కూడా తీసుకురా, అలాగే వంశీ కిరణ్ కూడా రమ్మను, అందరికీ వంట చేస్తాను. ఎందుకుమా అన్నది తార. అదేంటే ఎందుకంటావు, మర్చిపోయావా ఏంటి ఈరోజు మీ అర్జున్ అన్నయ్యది నిశ్చితార్థం కదా, సాయంత్రం బాగుందని ముహూర్తం అప్పుడు పెట్టుకున్నారు అన్నది. అవును కదా, అలా ఎలా మర్చిపోయాను, ఈ మధ్య ఏమీ గుర్తుండి చావడం లేదు, మతిమరుపు వచ్చిందేమో అని మనసులో అనుకునింది తార. అమ్మ నువ్వు సూపర్, భలే గుర్తు చేశావు మా మంచి అమ్మ అని సుధా బుగ్గ మీద ముద్దు పెట్టుకుని బాయ్ మా మధ్యాహ్నం వచ్చేస్తాం అని స్కూటీ ఎక్కి వెళ్ళిపోయింది. ఏంటో పిచ్చి పిల్ల, సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఏమీ వచ్చినా పట్టలేం అని ఒక నిట్టూర్పు విడిచింది సుధా. కాలేజీలో ఏంటి తారా తెగ సంతోషపడుతున్నావు అన్నది గీత. ఏం లేదులేవే, ఈరోజు ఈవినింగ్ అర్జున్ అన్నయ్య నిశ్చితార్థం, అమ్మ ఆఫ్టర్నూన్ అందరినీ ఇంటికి రమ్మంది, భోజనాలు మా ఇంట్లోనే అని వంశీ కిరణ్ కూడా చెప్పింది తార. తార ఆఫ్టర్నూన్ వస్తాం కానీ కిరణ్ నేను హర్ష బర్త్డేకి వెళ్తాం, మీరు ముగ్గురు వెళ్ళండి నిశ్చితార్థానికి, మనం వెళ్ళలేకపోతే వాడు ఫీల్ అవుతాడు, ఎవరో ఒకరం వెళ్ళాలిగా అన్నాడు వంశీ. సరే త్వరగా వచ్చేయండి ఆఫ్టర్నూన్ అన్నది తార. అయితే బర్త్డే పార్టీకి వెళ్లకుండా భలే తప్పించుకున్నావే అన్నది తార. తార సంతోషంగా నవ్వింది. ఆఫ్టర్నూన్ భోంచేసి తార వాళ్ళు నిశ్చితార్థానికి బయలుదేరారు. వంశీ కిరణ్ మీరు కూడా రావచ్చుగా నిశ్చితార్థానికి అన్నది సుధా. లేదంటీ ఈవినింగ్ ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ ఉంది వెళ్ళాలి అని ఇద్దరు వెళ్ళిపోయారు. ఈవినింగ్ బర్త్డే పార్టీలో హర్ష హాయ్ వంశీ, హాయ్ కిరణ్, మిగతా వాళ్ళేరి? I mean Tara, Geetha, Ananya వాళ్ళు తార వాళ్ళ అన్నయ్య నిశ్చితార్థానికి వెళ్ళారు, వాళ్ళని అటు పంపించి మేము వస్తున్నాం అన్నాడు వంశీ. సర్లే మీరు రండి అని మనసులో ఎన్ని రోజులు తప్పించుకుంటావో తప్పించుకో తారా, కానీ ఏదో ఒక రోజు నువ్వు దొరక్కపోవు, నిన్ను నా బిగి కౌగిట్లో బంధించక మానను అనుకున్నాడు హర్ష.
హాయ్ వంశీ, హాయ్ కిరణ్, పంచ పాండవుల్లో ముగ్గురు తగ్గారే అన్నాడు శ్రీ. వాళ్ళ అన్నయ్య అర్జున్ నిశ్చితార్థానికి వెళ్ళారు అన్నాడు వంశీ. ఓ సరే పద, పార్టీ ఎంజాయ్ చేద్దాం అన్నాడు శ్రీ. కేక్ కటింగ్ తర్వాత డిన్నర్ చేసేవాళ్ళు డిన్నర్ చేస్తున్నారు, ఇంకోవైపు డ్రింక్ చేసేవాళ్ళు డ్రింక్ చేస్తున్నారు. మొత్తానికి హర్ష చాలా గ్రాండ్గా అరేంజ్ చేశాడు వంశీ అన్నాడు శ్రీ. హా, చాలా ఖర్చు పెట్టినట్టున్నాడు అని మాట్లాడుకుంటుండగా పక్కనే ఉన్న బుష్ వెనక నుండి తారా అని వినిపెట్టేటప్పటికి ఏంటా అని వినసాగారు. ఏరా హర్ష, ఏంటి బర్త్డే రోజున ఇంత డల్గా ఉన్నావేంటి అన్నాడు వినోద్. ఈరోజు పార్టీకి తార వస్తుందనుకుంటే రాలేదురా అన్నాడు హర్ష. అవును కదా, తార వస్తే ప్రపోజ్ చేస్తావన్నావుగా. అవునరా, తన కోసమే ఈ పార్టీ అరేంజ్ చేశాను. నా ఆశలన్నీ అడియాసలయ్యాయి. నీకు ఈ ప్రేమ గీమ అనేవి నీ డిక్షనరీలోనే లేవు కదా, మరి తారకి ప్రపోజ్ చేయడం ఏంటి అన్నాడు వినోద్. నిజంగానే ప్రేమిస్తున్నావా తారని? నువ్వు ఊ అనాలే కానీ 100 మంది వచ్చి నీ ఒళ్ళో వాలుతారు కదరా. నువ్వు చెప్పేది నిజమే వినోద్, కానీ ఆ 100 మందిలో తార ఉండదు. ఇలాంటి సెంటిమెంటల్ గర్ల్స్ని ప్రేమ అని చెప్పే వశపరుచుకోవాలి, అంతేకాని అందరినీ డీల్ చేసినట్లు చేయకూడదు అన్నాడు హర్ష. తార అలాంటిది కాదురా, చాలా మంచి అమ్మాయి. నీ చుట్టూ తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు కదరా, వాళ్ళతో ఎంజాయ్ చేయి, పాపం రా తార అన్నాడు వినోద్. ఫ్రెండ్వి నీకు చెబితే నువ్వేంట్రా నాకు నీతి వాక్యాలు చెబుతున్నావు? అది కాలేజీలో చేరిన రోజే నాకు మనసైంది, ఎలాగైనా దాన్ని పొందాలనుకున్నాను అన్నాడు హర్ష. దాని వెనకే మంచివాడిలా నటిస్తూ పిచ్చి కుక్కలా తిరుగుతున్నాను. దాన్ని నేను కాలేజీ నుండి వెళ్ళే లోపలే ఎలాగైనా సొంతం చేసుకోవాలని అనుకుంటుంటే నువ్వేమే పిచ్చి వాగుడు వాగుతున్నావు. రే హర్ష, నేను నీకు చెప్పేంత వాణ్ణి కాదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం పోగొట్టుకున్నట్లే. ఒక అమ్మాయి గురించి అయినా తప్పుగా మాట్లాడే ముందు, తప్పుగా ఆలోచించే ముందు ప్రతి అమ్మాయిలో అమ్మ ఉందని గుర్తుపెట్టుకోవాలిరా. తర్వాత నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అన్నాడు వినోద్. ఇదంతా నాన్సెన్స్, అంతా ట్రాష్ అన్నాడు హర్ష. శ్రీ అవి విన్నాక పిడికిలి బిగించి హర్ష దగ్గరికి కోపంగా వెళ్ళబోయాడు. వంశీ శ్రీని ఆపి, శ్రీ ఇది టైం కాదు, అనువైన ప్లేస్ కాదు, ఇప్పుడు మనం ఏదైనా చేస్తే అనవసరంగా తార పేరు బయటికి వస్తుంది. వాడు కాలేజీ నుండి వెళ్ళేలోపు స్పాట్ పెడదాం, ఇప్పటికీ సైలెంట్ అయిపో అన్నాడు వంశీ. నువ్వు చెప్పింది నిజమే వంశీ, ఇది టైం కాదు, ఇక్కడ అంతా ఎక్కువగా వాడి ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు దొరికాడో అడ్డంగా నరికేస్తానా, టైం వచ్చినప్పుడు వాడి సంగతి చూద్దాం అన్నాడు వంశీ. పదా వెళ్దాం, అందరం మన కోసం వెయిటింగ్, పార్టీ కూడా అయిపోయి అందరూ వెళ్తున్నారు. హా అవును అన్నాడు శ్రీ. నెక్స్ట్ డే కాలేజీలో తార, గీత, అనన్య కాలేజీకి వచ్చారు. తార కోసమే వెయిట్ చేస్తున్న హర్ష తారని చూడగానే తార దగ్గరికి వచ్చాడు. వంశీ, కిరణ్, హార్స్ హర్ష వెళ్ళడం చూసి వీళ్ళు కూడా తార దగ్గరికి వచ్చారు. ఏ తార, వస్తున్నాడు చూడు నీ హీరో, నువ్వు పార్టీకి రాలేదని బాగా డిసప్పాయింట్మెంట్ అయినట్టున్నాడు అన్నది గీత. నువ్వు నోర్మి అన్నది తార. హాయ్ తార, నిన్న పార్టీకి రాలేదే అన్నాడు హర్ష. హాయ్ హర్ష, నిన్న అన్నయ్యది ఎంగేజ్మెంట్ ఉన్నది, సో రాలేకపోయాను, వంశీతో చెప్పి మీకు చెప్పమన్నాను కదా అన్నది. హా వంశీ చెప్పాడులే, పార్టీ బాగా జరిగిందా అన్నది తార.
జరిగింది తారా, నువ్వు ఉంటే ఇంకా బాగుండేది. I mean మీరు కూడా వచ్చి ఉంటే. అవును తారా, మీరు కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది, చాలా సరదాగా ఉండేది అన్నాడు కిరణ్. వెధవ నోర్మి, ఎక్కడేం మాట్లాడాలో తెలియదు. సరే హర్ష, క్లాస్కి టైం అవుతుంది, మళ్ళీ కలుస్తాం అన్నాడు వంశీ. ఇప్పుడు నేనేమన్నాను రా అన్నాడు కిరణ్. ఏం లేదులే పద, తర్వాత చెప్తాను, బాయ్ రా హర్ష అన్నాడు వంశీ. ఓకే బాయ్, త్వరలో ఫ్రెషర్స్ పార్టీ ఉంది, అప్పుడు కలుద్దాం, బాయ్ అన్నాడు హర్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.